నిర్మల్ జిల్లా కేంద్రంలో అనుమతి లేకుండా నిర్వహిస్తున్న నారాయణ విద్యా సంస్థని మూసివేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు. పీడీఎస్యు, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలను లెక్క చేయకుండా పుస్తకాలు, యూనిఫామ్, బూట్లు, టైలు అధిక ధరలకు అమ్మడమే కాకుండా విద్యా సంస్థను నడపడానికి కావలసిన అనుమతి పొందకుండానే పాఠశాల నిర్వహ నిర్వహిస్తున్నట్లు ఆరోపించారు. నారాయణ కార్పొరేట్ విద్యా సంస్థలు పూర్తిగా మూసివేయాలని జిల్లా విద్యాధికారికి వినతి పత్రం అందజేశారు.
ఇప్పటికైనా నారాయణ సంస్థలో చదివిస్తున్న విద్యార్థి తల్లిదండ్రులకు మేము ఒకటే చెప్తున్నాం, ఎలాంటి పర్మిషన్ లేకుండా నిర్మల్లో నారాయణ విద్యా సంస్థ నడుస్తుంది. ఇది ఎప్పుడు మూసేస్తారో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఆలోచించి అడ్మిషన్ ఆలోచించాలని మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు స్కూల్ స్టార్ట్ అయ్యి పది పదిహేను రోజులు అవుతున్నప్పటికీ DO గారు పర్మిషన్ లేని విద్యా సంస్థలపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ప్రభుత్వం ఒక పక్క జీవో తయారు చేసింది. ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో ఎక్కడ కూడా విద్యా సామాగ్రి, పుస్తకాలు, బెల్ట్లు, టైల్కి సంబంధించింది ఎక్కడ కూడా అమ్మద్దు అనేది జీవో తయారు చేసింది. ఆ జీవోను పాటించకుండా ఈరోజు ప్రభుత్వం జారీ చేసిన జీవోను నిబంధనలు పాటించకుండా ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ వ్యవస్థలు వ్యతిరేకంగా నడుపుతున్న ప్రైవేట్ పాఠశాలను దీనిపైన వెంటనే DO గాని కలెక్టర్ గాని చర్యలు తీసుకోవాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏమాత్రం కూడా అనుమతి లేకుండా విద్యాశాఖ మండల విద్యాధికారి, జిల్లా విద్యాధికారి దగ్గర నుంచి అనుమతి పొందకుండా నారాయణ విద్యా సంస్థ ఈరోజు నిర్మల్లో అనుమతి లేకుండా విద్యా సంస్థను తల్లిదండ్రుల ఫీజులు విపరీతంగా దోచుకుంటూ వాళ్ళని చీల్చి పిచ్చి చేస్తూ రక్తం తాగుతూ ఇలా అనుమతి లేకుండా విద్యా సంస్థలను నడుపుతున్నారు. ఏమాత్రం కూడా ఉపేక్షించకుండా జిల్లా విద్యాధికారులు ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా నిరసన తెలియజేస్తున్నాం.